ఇంకా సెకండ్ సబ్జెక్ట్ గ్రూప్ 2 అభ్యర్థులది. కానీ మీరు విన్నారో లేదో, తెలుగుదేశం ఇంటర్నల్ మీటింగ్ అన్నవి జరుగుతాయి, ఆడియో కాన్ఫరెన్స్లు. ఈ తెలుగుదేశం ఆడియో కాన్ఫరెన్స్లు వాళ్ళ కన్సర్న్ నెంబర్ని తీసుకుని వాళ్ళతోనే మాట్లాడుకుంటారు, వాళ్ళందరూ మాట్లాడుకుంటారు. ఈ ఆడియో కాన్ఫరెన్స్ని మొన్న శనివారం రోజున ఈ ఆడియో కాన్ఫరెన్స్ని బట్టబయలు చేశారు, లీక్ చేశారు. ప్రతి ఫోన్లోకి కూడా ఆటోమేటిక్గా చాలామంది ఫోన్లోకి ఆడియో కాల్స్ వాళ్ళ మీటింగు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయేటోడికల్లా ప్రతి వాళ్ళు విన్నారు. అయ్యి బాబోయ్, డ్రామా అంటే నటన అంటే బాలకృష్ణ ఎందుకు పనికొస్తాడు, పవన్ కళ్యాణ్ ఎందుకు పనికొస్తాడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర? తుక్కు లేపేశాడు చంద్రబాబు నాయుడు గారి డ్రామా. మనం వేసాం. ఆవిడ కొంచెం ఇండిపెండెంట్గా వెళ్ళాలనుకుంటుంది. మనం చెప్తున్నా కానీ పట్టించుకోవట్లేదు. నిన్న రిప్రజెంటేషన్ ఇచ్చాం పోస్ట్ పోన్ చేయమని, ఏంటి ఏపీపీఎస్సీ చైర్మన్ మీద ఆయన అన్న మాటలు. ఇంకొక కొత్త విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి రోస్టర్ అంటే ఏంటో తెలియదు అన్నది నాకు చాలా క్లియర్గా అర్థమైంది. మీరు నా దగ్గర అది రికార్డెడ్ ఎవిడెన్స్తోనే మాట్లాడుతున్నాను. రోస్టర్ అంటే ఎందుకు తెలియదు అని అనుకుంటున్నానంటే చంద్రబాబు నాయుడికి ఆయన మాట్లాడినప్పుడు రోస్ట్రమ్ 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 అనే మాట్లాడాడు. ఎప్పుడు కూడా రోస్టర్ అన్న పదం రాలేదు ఆయన నోటి నుంచి, రాష్ట్రం అనే మాట్లాడాడు. అప్పుడు గబగబా నేను రాష్ట్రం అంటే ఏంటి, రాష్ట్ర కదా అనుకుని నేను గూగుల్లోకి వెళ్ళి డిక్షనరీ తీసి చెక్ చేస్తే ఎత్తైన వేదిక అని ఉంది. చాలా చాలా మీనింగ్స్ ఉన్నాయి. రాష్ట్రం అంటే ఎత్తైన వేదిక. బహుశా ఈయన ఎత్తైన వేదికలో కూర్చుని మాట్లాడుతున్నాడేమో, దాని గురించి మాట్లాడుతున్నాడేమో, మనమేమో గ్రూప్ 3 అభ్యర్థులు గ్రూప్ 2 అభ్యర్థుల గురించి అనుకుంటున్నామని నేను అనుకున్నాను. అలాగా సాయంత్రం అయ్యేటప్పటికల్లా గ్రూప్ 2 మొత్తం అప్లికెంట్స్ అందరినీ మోసం చేసాడు. సాయంత్రం వరకు కూడా ఇది పోస్ట్ పోన్ అయిపోతుంది 100% అన్న నమ్మకం కలిగించి వాళ్ళని ప్రిపేర్ అవనివ్వకుండా చూసి సాయంత్రం టక్మని ఏపీపీఎస్సితో పరీక్ష యథాతథంగా జరుగుతుందని ప్రకటించాడు. ఇది ఎంత మోసం అంటే నిజంగా విద్యార్థులని ఉద్యోగాల కోసం, ఉద్యోగం కోసం అహర్నిశలు కష్టపడి చదువుతున్న విద్యార్థుల్ని ఇలా మోసం చేయడం మీకు తగదు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు మీరేదో చాలా అనుకుంటున్నారు, వాళ్ళు ఈ డ్రామా వల్ల నన్ను నమ్ముంటారు, నాకు ఓట్లేస్తారు అని అనుకుంటున్నారు. గ్రూప్ 2కి అప్లై చేసిన అటెండ్ అయిన ఏ అభ్యర్థి కూడా, వాళ్ళు ఎప్పటి నుంచో మీకు తెలుగుదేశానికి వేస్తున్నా కూడా ఎవరు కూడా మీ డ్రామాను చూసిన తర్వాత ఖచ్చితంగా వేయరని మటుకు నేను చెప్తా ఉన్నా. I'm very sorry. మీకు మీరే తవ్వుకుంటున్నారు గోతులు. ప్రభుత్వం మనల్ని పరిపాలన చేస్తూ ఉంది. ఇటువంటి ప్రభుత్వం పరిపాలన దాంట్లో మనం ఇంకా ఈ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాలా? ఈ ప్రభుత్వానికి MLC ఓట్లు మనం వేయాలా? విజ్ఞులు అందరూ ఆలోచించండి, ఉపాధ్యాయులు అందరూ ఆలోచించండి. తర్వాత డిగ్రీ చదువుకున్న వాళ్ళందరూ మిమ్మల్ని ప్రతిసారి మోసం చేస్తూ ఉన్నాడు. పట్టభద్రులందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి మీ గురించి పోరాటం చేస్తాడు. మీ తలలో నాలుగులో ఉంటాడు. ఒక మేనిఫెస్టో తయారు చేసుకుని మీ ముందుకు వచ్చాడు. సుందర్కి 34వ నెంబర్గా ఎదురుగుండా 1 నెంబర్ వేసి గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.